వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి జై.
విజయనగరం జిల్లా మెంటాడ మండలం జప్పుడు గ్రామంలో బుధవారం సాయంత్రం నక్కదాడిలో ముగ్గురు గాయపడ్డారు. చల్లా తౌడమ్మ, అప్పలనాయుడు, దురెడ్డి శ్రీరామ్ వీరంతా పొలంలో వ్యవసాయ పనులు చేస్తున్నప్పుడుగా నక్కదాడి చేసి గాయపరిచినట్లుగా నివేదించారు. క్షతగాత్రులు గజపతి నగరం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్నారు. స్థానికులు, రైతులు ఈ ఘటనతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో అలాంటి ప్రమాదాల నివారణ కోసం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
ఏం లేదు నాయన, ఏం లేకుండా చూపిస్తా. అలా అయిపోయింది. పత్తిలోను గడ్డి ఏరుతానండి, కూర్చొని ఏరుతాను. కూర్చొని ఏరుతుంటే సడన్గా వచ్చింది, చెయ్యి పట్టింది. అమ్మో చెయ్యి పట్టింది అనుకోని నేను గబుక్కుని దాన్ని తగిలిండి వచ్చేసరికి మళ్ళీ వచ్చి తొడ పట్టేసింది. తొడ పట్టేసింది అమ్మో అనుకుని మళ్ళీ పారుకునేసరికి అక్కడ తిరగేసి రెండు కాళ్ళు పట్టేసింది.